హాయ్ ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా కుదరట్లేదా? చంకల్లో ఎక్కువగా ముడతలు వస్తున్నాయా? అలాగే నెక్ అనేది ఫ్రంట్ నెక్ అనేది ఎలా కొలుచుకోవాలి, ప్రతి ఒక్క పాయింట్ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా తీసుకోవాలి, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఖర్చుకి ఈ మాత్రం మనం మార్కింగ్ అనేది ఇచ్చేసి ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది తీసుకోండి. ఆ రెండో లైన్ మీద షోల్డర్ కుట్ అనేది పెట్టేసి ఈ ఉక్సులు పట్టి అనేది ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ పొడవు అనేది వచ్చేసింది. అసలుకి పైకి ఖర్చుకి మార్కింగ్ అనేది ఇచ్చేసి ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. మనం నెక్ అనేది ఇలా కరువు స్కేల్ కనుక ఉంటే ఇలా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి, ఆ రెండో లైన్కి అయితే వచ్చేస్తుంది. అక్కడి నుంచి షేప్ పట్టి వరకు ఒక మార్కింగు, సైడ్ మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచు, షేప్ పట్టి కోసం హాఫ్ ఇంచు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూడండి, ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకొని షోల్డర్ రెండో లైన్ దగ్గర నుంచి ఇక్కడ షేప్ పట్టీకి ఒక మార్కింగు, కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో మనం ఖర్చు అనేది వదిలేసుకుంటాం కాబట్టి అక్కడి నుంచి ఈ షేప్ పట్టీకి అసలుకి ఖర్చుకి యువతలకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ మూడు డాట్ని ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఇలా నీట్గా ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకే, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు చంకల్లో ముడతలు వస్తున్నాయి కదా, ఇలా నీట్గా నేను చూపించిన విధంగా పైనుంచి క్రాస్గా మనం లోత్ అనేది తీసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా తీసుకుంటే మనకి చంకల్లో ఎక్కడ కూడా ముడతలు అనేది అస్సలు రావండి. ఫ్రంట్ పార్ట్ అనేది మీకు అద్దినట్టు కుదురుతుంది, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా. ఓకే, ఇలా గనక మీరు కూడా కట్ చేసుకుంటే మీరు బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మీకు మెయిన్ డాట్స్ అనేది చెప్తాను.